YouTube success అవ్వాలంటే కొన్ని టిప్స్ అయితే పాటించాలి. ఆ టిప్స్ నేను ఈ రోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేత యాదవ్. నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మనందరికీ తెలుసు, యూట్యూబ్ అనేది మన టాలెంట్ ని ప్రపంచానికి చూపించడానికి ఒక గొప్ప ప్లాట్ఫామ్. కానీ చాలా మంది స్టార్ట్ చేస్తారు, కంటిన్యూ చేయలేకపోతారు. ఎవరో ఒకరు ఒక్క వీడియోతో వైరల్ అవుతారు, ఇంకొకరు 100 వీడియోలు చేసినా రిజల్ట్ రాదు. ఇందులో సక్సెస్ కావాలంటే మనం ఫాలో కావాల్సిన కొన్ని టిప్స్ ఉంటాయి. అవి నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇవి నేను నేర్చుకున్న అనుభవాలు, పరిశీలించిన విషయాలు. క్లియర్ గోల్ ఉంచుకోవాలి. మీరు యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు అనే ప్రశ్నకు సమాధానం క్లియర్గా ఉండాలి. ఫేమస్ కావాలనా, ఇన్కమ్ కోసమా, ఎడ్యుకేట్ చేయాలి అనుకుంటున్నారా? గోల్ క్లియర్గా ఉంటే కంటెంట్ కూడా క్లియర్గా వస్తుంది. ఎగ్జాంపుల్, నేను మోటివేషన్ వీడియోస్ చేయాలనుకుంటున్నా అంటే ఆ దిశగా దృష్టి పెట్టాలి. ర్యాండమ్ కంటెంట్ చేయకూడదు. Content quality, consistency. మీరు వారానికి ఎన్నిసార్లు వీడియో పెడతారో ఒక షెడ్యూల్ పెట్టుకోవాలి. Video clarity, audio clarity, lighting ఇవన్నీ మినిమం స్టాండర్డ్లో ఉండాలి. స్టార్టింగ్లో మీ దగ్గర ఏ మొబైల్ ఉంటే ఆ మొబైల్తో లైటింగ్లో షూట్ చేయడానికి ట్రై చేయండి. కంటెంట్ is king అని గుర్తుపెట్టుకోండి. కన్సిస్టెన్సీ లేకపోతే యూట్యూబ్ మన ఛానల్ని గ్రో చేయలేదు. టాపిక్ సెలెక్షన్ చాలా ఇంపార్టెంట్. ప్రజలు ఏ విషయాలపై ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు అన్నది రీసెర్చ్ చేయండి. trending topics అలాగే మీకు నచ్చే టాపిక్స్ కలిపి తీసుకోండి. సెర్చ్ ఇంటెంట్ అర్థం చేసుకోండి. యూజర్ ఏ సమస్యకు సమాధానం వెతుకుతున్నాడో గుర్తించండి. ఎగ్జాంపుల్, ఎలా ఫోకస్ పెంచుకోవాలి, మోటివేషన్ ఎలా పొందాలి అనేది ఇలాంటి topics evergreen topics. Title, thumbnail and first 10 seconds. Video ఎంత బాగున్నా థంబ్నెయిల్ ఆకట్టుకోకపోతే క్లిక్ రాదు. టైటిల్లో కుతూహలం కలిగించే పదాలు వాడండి. ఈ ఒక్క చిట్కా నీ లైఫ్ ని మార్చేస్తుంది. ఫస్ట్ 10 సెకండ్స్ లోనే వ్యూవర్ దృష్టిని పట్టుకోవాలి. ఆడియన్స్ తో కనెక్ట్ అవ్వండి, కామెంట్స్ కి రిప్లై ఇవ్వండి, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ వీడియోలు చేయండి. మీకు సపోర్ట్ చేసి మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి thanks చెప్పండి. మీ వీడియోస్ వాళ్ళ సమస్యలు సాల్వ్ చేసేలాగా ఉండాలి. నేర్చుకోవడం ఆపకండి. యూట్యూబ్ అనలిటిక్స్ ని రెగ్యులర్ గా చెక్ చేయండి. ఏ వీడియో ఎక్కువ వాచ్ టైం తెస్తుందో అర్థం చేసుకోండి. అలాంటి కంటెంట్ చేయడానికి ట్రై చేయండి. కొత్త ఎడిటింగ్, SEO, thumbnail tools నేర్చుకోండి.
ఇతర సక్సెస్ఫుల్ క్రియేటర్స్ ని అబ్జర్వ్ చేయండి, కానీ వాళ్ళ వీడియోస్ ని కాపీ చేయొద్దు. Patience mindset is important. మొదటి 6 నెలల్లో ఎక్కువ ఫలితం రాకపోవచ్చు, కానీ ఆగొద్దు. ప్రతి వీడియోతో నువ్వు ఇంప్రూవ్ అవుతావు. ఒక చిన్న మైలురాయి కూడా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలి. కంపారిజన్ అనేది సక్సెస్ ని నాశనం చేస్తుంది. ఇతరులతో నీ వీడియోస్ ని కానీ నిన్ను కానీ పోల్చుకోవద్దు. అది మీ సక్సెస్ ని నాశనం చేస్తుంది. మీ పాత వీడియోస్ తో నీ కొత్త వీడియోస్ ని కంపేర్ చేసుకోవాలి. అప్పుడు దానికంటే ఇది కొంచెం బెటర్ గా ఉన్నా నువ్వు సక్సెస్ అయినట్టే. విలువ ఇచ్చే కంటెంట్ ఇవ్వండి. ఎవరైనా నీ వీడియో చూసిన తర్వాత ఇది నాకు ఉపయోగపడింది అనిపిస్తే అదే నీ సక్సెస్. ఎంటర్టైన్మెంట్ అయినా ఎడ్యుకేషన్ అయినా వాల్యూ ఉండాలి. వీడియో చూసిన తర్వాత వాళ్ళు ఏం నేర్చుకున్నారు అనేది ఆలోచించండి. Friends, YouTube success over night జరగదు. ఇది చాలా లాంగ్ జర్నీ. ముఖ్యంగా మన మనసులో ఉన్న నమ్మకం, కంటిన్యూ చేసే జోస్, మన స్టైల్, ఇవే మన నిజమైన సక్సెస్ కి టిప్. ఈ టిప్స్ నీకు హెల్ప్ అయ్యాయంటే కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.